వాకిలి ముందు అంబులెన్స్ ఆగింది. బిలబిలలాడుతూ అంబులెన్స్లోంచి అరడజను మంది దిగారు. వాకిలి ముందు ఆగింది పోలీసు జీపు కానందుకు రవ్వంత నిరాశ చెందాడు బన్సీలాల్. అయినా అంబులెన్స్ ఎందుకు ఆగిందో తెలియక కంగారుగా కాస్త ముందుకు వచ్చాడు. బన్సీలాల్ మాట్లాడే లోపల వాళ్ళలో ఒకడు అడిగాడు, మీరే కదూ బన్సీలాల్ గారు? అవును, నాతో ఏం పని? మీరు ఫోన్ చేయంగానే బయలుదేరి వచ్చాము. నేను ఫోన్ చేశానా? ఎస్, అర్జెంటుగా అంబులెన్స్ని పంపించమని ముందు మీరు, తర్వాత ఇన్స్పెక్టర్ గారు ఫోన్ చేశారు కదా. ఫోన్ అందుకున్న మరుక్షణం మీ ముందు వాలాము. నేను ఇన్స్పెక్టర్ ఇరువురు ఫోన్ చేశామా? అదేమిటి సార్, ఫోన్ చేసి రమ్మని? నేనెందుకు రమ్మన్నాను? మీ బాల్కనీ విరిగి కింద పడిందని, మీ నౌకర్లు ఇద్దరు ఇన్స్పెక్టర్తో వచ్చిన కానిస్టేబుల్ 405 కింద పడ్డారని, బాగా గాయాలు తగిలాయని. చాలు, చేతులతో వారిస్తూ బన్సీలాల్ అన్నాడు. పదండి, వాళ్ళని తీసుకువస్తాము. ఎవరిని తీసుకువస్తారు? కావాలంటే నన్ను తీసుకువెళ్ళండి మీ అంబులెన్స్లో. అదేమిటి సార్? లేకపోతే ఏమిటయ్యా, బాల్కనీ విరిగి కింద పడటం ఏమిటి, గాయాలు తగలటం ఏమిటి? నేను అసలు ఫోను చెయ్యందే. మరి ఎవరో మిమ్మల్ని ఆటలు పట్టించారు, రాంగ్ ఇన్ఫర్మేషన్తో రప్పించారు. బన్సీలాల్ లోలోపల గాబరా చెందుతూనే పైకి మాత్రం గంభీరంగా అన్నాడు. ఆ తర్వాత కొద్దిసేపు వాళ్ళ మధ్య మాటలు జరిగాయి. ఆపై చేసేదేమీ లేక వాళ్ళు వెళ్ళిపోయారు. బన్సీలాల్ వేగంగా ఇంట్లోకి వచ్చాడు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా పోలీస్ స్టేషన్కి ఫోన్ చేశాడు. ఇన్స్పెక్టర్ బయలుదేరి ఎంతసేపు అయింది అన్నాడు. కేసులేమీ లేవు, ఇన్స్పెక్టర్ గారు 9:30 కల్లా వెళ్ళిపోయారు అని చెప్పగానే బన్సీలాల్కి విషయం అర్థమైపోయింది. ఇక్కడ ఉన్నది నకిలీ ఇన్స్పెక్టర్ కాదు, ఎవరో గాని దొంగ నాటకం బాగా ఆడారు. లేనిపోంది ఫోనులో మాటలు విని ఇన్స్పెక్టర్ని. బన్సీలాల్కి ముచ్చెమటలు పోశాయి. ఆ ఆలోచన రాగానే రెండేసి మెట్లు ఒకేసారి ఎక్కుతూ మేడ మీదకి వచ్చాడు. అక్కడ నౌకర్లు కొట్టిన దెబ్బలతో చలిమిడి సుద్దలా మారి నేల మీద పడి ఉన్నాడు అతను. చంపేశారా? అరుస్తూ అడిగాడు బన్సీలాల్. చితకబాదాము, అప్పడాల పిండిని మద్దించినట్లు. నోరు మూసుకోండి, కాస్త సంధిస్తే చాలు కొంప మొత్తం కూలుస్తారు అని కోప్పడి ఇన్స్పెక్టర్ని మంచం మీదకి చేర్పించాడు. తెలివి రావటానికి ఉపచర్యలు మొదలుపెట్టారు. అరగంట తర్వాత ఇన్స్పెక్టర్కి తెలివి వచ్చి కనురెప్పలు బలవంతాన పైకి ఎత్తాడు. ఒళ్ళంతా విరగకొట్టినట్లు, చెప్పులు కదలటానికి కూడా శక్తి లేకపోగా మాట్లాడటానికి అసలు శక్తి లేకపోయింది. తన మీదకు వంగి ఆతృతగా తన వంక చూస్తున్న బన్సీలాల్ని చూడగానే నెమ్మదిగా జరిగింది గుర్తుకు రాసాగింది. రోషావేశాలు ఆపుకోలేక రయ్యన పైకి లేవబోయాడు.
గోడలు మెడనరం కలుక్కుమన్నాయి. అంతే, బాధతో ముఖం వివర్ణం కాగా నిస్సత్తువగా వెనక్కి వాలాడు. బన్సిలాల్ వెంటనే ఇన్స్పెక్టర్ చేతులు పుచ్చుకున్నాడు. సారీ చెప్పడం తప్ప నేనేం చేయగలను, మరోసారి నిండా మోసపోయాను అన్నాడు తగ్గుకత్తితో. అతను ఏదో అనబోయాడు. పెదవులు కదిలాయి గాని మాట పైకి రాలేదు. బన్సిలాల్ చాలా ఖరీదైన మత్తుపానీయం స్వయంగా తన చేత్తో ఇన్స్పెక్టర్ని బ్రతిమలాడుతూ పట్టించాడు. పానీయం చక్కగా గుటకపడింది. రెండే రెండు నిమిషాల తర్వాత అతను ఒళ్ళెరగని నిద్రలో పడిపోయాడు. బన్సిలాల్ మంచం పక్కనే కుర్చీలో కూర్చుని ఆలోచనలో మునిగిపోయాడు. వాడెవడో తన్ని బాగా మోసగించాడు. అంత క్రితం జరిగిన సంఘటనతో వాడి మాటల గారడితో తను వాడు చెప్పింది నమ్మి ఇన్స్పెక్టర్ని నౌకర్ల చేత బంధించాడు. అది చాలు కదా. వాళ్ళు నలుగురు ఇన్స్పెక్టర్ దేహాన్ని మర్దిస్తుంటే సరదాగా చూస్తూ నుంచున్నాడు. ఇంకా నయం, తనే పూనుకుని దేహశుద్ధి కార్యక్రమం చేయలేదు. జరిగింది వెనక్కి తీసుకోవటం ఎవరికీ సాధ్యం కాదు. జరిగిన దానికి క్షమాపణ చెప్పుకుని వాడికేవి ఇష్టమో తెలుసు కాబట్టి అవి గుప్పితే నోరు మూసుకుంటాడు. కాదంటే అప్పటి సంగతి అప్పుడు, అంతకన్నా చేసేది ఏమీ లేదు. బన్సిలాల్ ఆలోచనలు అలా సాగుతున్నాయి. ఇన్స్పెక్టర్ మాత్రం ఒళ్ళెరగని నిద్రలో పడి ఉన్నాడు. వాడు అన్ని మాటలు ఫోన్లో మాట్లాడుతుంటే ఒక్కసారి కూడా స్వరం మార్పు రాలేదా? ఇన్స్పెక్టర్ దుమదుమలాడుతూ అడిగాడు. వాడు అసాధ్యుడండి బాబు, అచ్చం మీ స్వరంలాగానే ఉండటం అటుంచి నన్ను మాటలతో గాబరా పెట్టేశాడు. అప్పటికే ఓసారి మోసపోయి ఉన్నానేమో, వాడి మాటలు నమ్మాను బన్సిలాల్ అంటూ ఉండగానే ఓ నౌకరు టేబుల్ సర్ది విస్కీ బాటిల్ గ్లాసులు, మిర్చి మసాలా ప్లేటు పెట్టడం మొదలుపెట్టాడు. ఇన్స్పెక్టర్ ఓరకంటితో వాటిని చూసి ఓ గుటక వేసి మళ్లీ ముఖం గంటు పెట్టుకుని ఉండిపోయాడు. మరో నౌకరు ఫారెన్ ప్యాంట్ పీసు ముక్కలు తెచ్చాడు. మీకు కావలసినవి తీసుకుంటే మిగతావి వాళ్ళకి ఇచ్చి వస్తాను అన్నాడు 25 ప్యాంట్ పీసులు కళ్ళ ముందు పెట్టి. బన్సిలాల్ 4 ప్యాంట్ పీసులను తీసి పక్కన పెడుతూ, ఇవన్నీ ఫారిన్వి, నెంబర్ 1 క్లాత్, మీకు కావలసినవి ఓ అర డజను ఏరండి అన్నాడు అతనితో. ఇన్స్పెక్టర్ కన్నారావుకి ఫారిన్ సరుకు అంటే మహాప్రీతి. ఆఖరికి చీపురు పుల్లైనా సరే ఫారిన్ అయితే చాలు తీసుకెళ్లి గోద్రెజ్ బీరువాలో దాచే రకం. అతని చూపులన్నీ ప్యాంట్ పీసుల మీదే ఉన్నాయి. అయితే ప్రస్తుతం కోపం భుజిస్తున్నాడు కాబట్టి బింకంగా ఉండదలిచాడు. ప్యాంట్ పీసులు నాకు అవసరం లేదు, అయినా ఫారిన్వి ఇక్కడి దాకా ఎవరు తీసుకొచ్చారు అన్నాడు సీరియస్ ముఖం పెట్టి. కొత్తగా ఒకరిని పెట్టాను, మధ్య మధ్య మనకి ఫారిన్ మందు సప్లై చేసేవాడే వాడిని చూపించాడు. ప్యాంట్ పీసులు షర్టు ముక్కలు అనుకోకండి, వాచీలు, కెమెరాలు, సిగరెట్ లైటరు, టేప్ రికార్డ్ ఎన్ని రకాలు తెస్తాడట వాడు. నేను ముందే చెప్పి పెట్టాను, ఫారిన్ సరుకు ఏది నీ దగ్గరకు వచ్చినా సరే ముందు నాకు చూపించు, నాకు కావలసినవి తీసుకుంటాను, ఆ తర్వాత మిగిలినవి అమ్ముకో అన్నాను. అన్నట్లు మీకోసం గట్టిగా చెప్పి ఉంచాను, గోల్డ్ కవరింగ్ సిగరెట్ లైటర్.
సంగీతం వినిపించే time piece, ashtray, spray bottles. Inspector ముఖ కవళికలు గమనిస్తూ చెప్పాడు బన్సీలాల్. అతని ముఖంలో అప్పటికే ప్రసన్నత చోటు చేసుకుంది. అలా అని తను కరిగిపోతే లోకువవుతాననుకున్నాడు. ముక్తసరిగా ఊకొట్టి ఊరుకున్నాడు. బన్సీలాల్ 6 ప్యాంటు పీసులు తీసుకోమని మరోసారి చెప్పాడు. ఆరేం కర్మ, ఏకంగా 10 ప్యాంటు పీసులు పక్కన పెట్టి ఈ 10 ముక్కలకి డబ్బు పంపిస్తాను, డబ్బు ఎంతో కనుక్కోండి అన్నాడు బన్సీలాల్. ఇలాంటివి నాకు ఇష్టం ఉండవు. అంటే నన్ను పరాయివాడిని చేస్తున్నారన్నమాట, అంతేనా? అదేదో చెప్పండి, బాధపడి ఊరుకుంటాను. అది కాదు లాల్జీ, ఇలాంటివి ఇంకేం చెప్పవద్దు, ముందు గ్లాస్ అందుకోండి బన్సీలాల్ కళ్ళ ముందుకి విస్కీ గ్లాసు తెస్తూ అన్నాడు. విస్కీ వాసన నాలుకలో దూరి మెదడుకి ఎక్కి మత్తుగా గమ్మత్తుగా ఉంది. పంచప్రాణాలు అటే పీకుతుంటే కరిగిపోవటం మొదలుపెట్టాడు. ముఖం మాత్రం గంటు పెట్టుకుని అయిష్టంగా అందుకున్నట్లు గ్లాసు అందుకున్నాడు. బన్సీలాల్ మనసు కుదుట పడింది. అమ్మయ్యా అనుకున్నాడు. 10 నిమిషాల తర్వాత వాళ్ళ మధ్య మామూలు వాతావరణం చోటు చేసుకుంది. అయితే వాడు అచ్చం నేను మాట్లాడినట్టే మాట్లాడాడన్నమాట, ఇన్స్పెక్టర్ సాలోచనగా ఆలోచిస్తూ అడిగాడు. అక్షరం పొల్లుపోకుండా ఇదే గొంతుకతో మాట్లాడాడు. కంగారు పెట్టేశాడు మాటలతో. దాంతో నేను గాబరా చెంది. బన్సీలాల్ ఆపై మాట్లాడటం ఇష్టం లేక మౌనం వహించాడు. దాంతో మీరు నా ఒళ్ళు వాయి కొట్టించారు, అంతేనా? నిజంగా జరిగింది అదే. నా కళ్ళు మూసుకుపోయాయి. నా మెదడు పనిచేయటం మానేసింది. వాడు ఫోన్లో గాబరా ఎత్తేలా చెప్పటమే కాక అనుమాన బీజం నా తలలో నాటేసరికి నా కళ్ళకి ప్రతిదీ అనుమానంగా తోచింది. ముఖ్యంగా మీ క్రాఫ్ అంత పొట్టిగా ఉండదు. ఎస్ ఎస్, పొట్టి క్రాఫ్ నేను అసలు ఇష్టపడను. పొరపాటున ఒక సైడు పైదాకా కత్తిరించాడు. సెలూన్లో కొత్తగా చేరిన కుర్రాడు. దాంతో క్రాఫ్ పొట్టిగా చేయించుకోక తప్పలేదు ఇన్స్పెక్టర్ చెప్పాడు. క్రాఫ్ మారటం, పైగా లెటర్ సంగతి అడిగితే మీరు సరిగా చెప్పక మాట దాటేశారు బన్సీలాల్ అన్నాడు. ఏ లెటరు? నేను లెటర్ మాట ఎత్తగానే సరిగా ఇదే మాట అన్నారు. మీరు ఠాకూర్కి రాసిన లెటర్ కవరు మీరు పోస్ట్ చేస్తానని చెప్పి తీసుకువెళ్లారు కదా. అయితే ఆ విషయం మళ్ళీ మీరు ఎందుకు ఎత్తినట్లు? కవర్ పోస్ట్లో వేశారా? లెటర్ వాళ్ళకి అందిన తర్వాత వాళ్ళ రియాక్షన్ ఏమిటి అని అడగాలనుకున్నాను. లెటరు అందుకని ఏ లెటరు అన్నారు మీరు? బన్సీలాల్ చెప్పుకుపోతుంటే ఇన్స్పెక్టర్ ముఖం రంగులు మారింది. వెంటనే బుర్ర పాదరసంలా పనిచేసింది. ఇష్ అన్నాడు ఏదో దేవరహస్యం చెప్పబోతున్నట్లు. బన్సీలాల్ టక్కున నోరు మూసుకున్నాడు. ఇన్స్పెక్టర్ ఆ రాత్రి కవరుని జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్లి తగలబెట్టాడు. ఇంకా ఠాకూర్ ఇంటికి చేరదు గాక చేరదు. తను లెటర్ పోస్ట్లో వేశానని తాకలాకి ఓ కథ అల్లాలి. బన్సీలాల్ రోగం కుదర్చటానికి అనుమాన బీజం నాటాలి. నౌకర్ల రోగం కుదర్చాలి. ఎందుకు కుదర్చాలి అంటే బన్సీలాల్ నౌకర్లు అందరికీ ఇన్స్పెక్టర్ని కొట్టినట్లు తెలిసిపోయింది కాబట్టి. ఇక్కడ మన మాటలు వినేవాళ్ళు ఎవరూ లేరుగా లాల్జీ.
అయితే వినండి, మీరు లెటర్ సంగతి ఎత్తినప్పుడు ఎవరో మన మాటలు వింటున్నట్లుగా నాకు అనుమానం కలిగింది. ఏమీ తెలియనట్లు ఏ లెటరు అన్నాను. ఇంతలో మీరు మరో ప్రశ్న వేయటం. నా ఇంట్లో నాకు తెలియకుండా రహస్యంగా పొంచి మాటలు వినేవాళ్ళ? ఆశ్చర్యంగా అడిగాడు బన్సీలాల్. నేను ఈ మాటలు మామూలుగా చెప్పటం లేదు, పోలీసు బుర్రతో ఆలోచించి చెబుతున్నాను లాల్జీ. నాకంటూ అనుమానం రాదు. వచ్చిందా ఏదో ఉన్నట్లే లెక్క. వివరంగా చెప్పండి, నాకేమీ అర్థం కావటం లేదు. అర్థమయ్యేలా చెబుతాను లాల్జీ, బహు జాగ్రత్తగా వినండి. మీ నౌకర్లలో ఒకడు మాత్రం ఠాకూర్ వైపు ఇటు మీ వైపు పనిచేస్తున్నాడు. ఎలా అంటే ఈ ఇంటి రహస్యాలు చేరవేయటానికి ఒకడిని మీ నౌకరుగా ప్రవేశపెట్టారు. ఠాకూర్ అంత ఘాతకానికి పాల్పడ్డారంటారా? బన్సీలాల్ అనుమానంగా అడిగాడు. మీ మంచితనం మీ అమాయకత్వానికి నిదర్శనం లాల్జీ. నేను చెప్పింది నమ్మినా నమ్మకపోయినా ఈ రోజు నుంచి నౌకర్లని ఓ కంట కనిపెడుతూ ఉండండి. మనకి అలా చేయటం నష్టం కాదు కదా? కాదు, కనుక అలా చేయండి. మనం ఇరువురు కలిసి ఆకాశరామన్న లెటర్ సృష్టించాము, అవునా? అవును, ఆ లెటర్ సంగతే కదా నేను ఎత్తింది. అదే చెప్పబోతున్నాను. జాగ్రత్తగా సృష్టించిన ఆకాశరామన్న లెటర్ని నేను అతి భద్రంగా తీసుకువెళ్ళి స్వయంగా నా చేతులతో ఉదయాన్నే పోస్ట్ చేశాను. ఆ కవరు వాళ్ళు అందుకోవటం, ఇటు రహస్య గూఢాచారి లాంటి మీ నౌకరు వాళ్ళకి వార్త అందించటంతో వాళ్ళు మంచి పథకం పన్నారు. ఏమిటా పథకం? మీ నౌకర్ల చేత నా ఒళ్ళు తాషా కుర్పా చేయించారు చూడండి, అదన్నమాట కోపంగా సెలవిచ్చాడు ఇన్స్పెక్టర్. అది ఎవరి గొంతు మార్చి ఇన్స్పెక్టర్ని అని చెప్పబట్టి బన్సీలాల్ చెబుతుంటే ఇన్స్పెక్టర్ అడ్డు తగిలాడు. బస్ బస్, విషయం మీకింకా అర్థం కాలేదా? మీకు నాకు ఉన్న స్నేహాన్ని చెడగొడితే మనం విడిపోతాము కదా. నా స్నేహం మీకు లేనప్పుడు మీకు బలం ఉండదు కదా. అప్పుడు మీ పని పట్టడం తేలిక కదా. మనం విడిపోయిన తర్వాత వాళ్ళు నన్ను దగ్గరకు చేర్చుకుంటారు కదా. ఇన్స్పెక్టర్ చెబుతుంటే అన్నీ నిజమేననిపించాయి బన్సీలాల్కి. అవును కదా అన్నాడు ఏకీభవిస్తూ. మీరు మీ నౌకర్ల చేత కొట్టించినందుకు నేను మీతో స్నేహం చేయకూడదు. మీ మీద నేను ఏ చర్య అయినా తీసుకోవచ్చు, కానీ మీ గుణం తెలిసిన వాడిని కాబట్టి మిమ్మల్ని అర్థం చేసుకున్నాను. మీరెక్కడ పొరపడ్డారో తెలియజేశాను. ఇప్పుడు అర్థమైంది కదా? బాగా అర్థమైంది అన్నాడు బన్సీలాల్. మీరు ఇకపై నౌకర్లని ఓ కంట కనిపెడుతూ ఉండాలి, ఇన్స్పెక్టర్ గట్టిగా చెప్పాడు. ఓ కంట కాదు, 1000 కళ్లతో అనుక్షణం కనిపెడుతూ ఉంటాను. వాడు ఎంతకాలం నా కళ్ళు కప్పగలడో చూస్తాను. ప్రస్తుతం వేచి చూడటం తప్ప ఏమీ చేయలేము. ప్రతిదానికి ఓ సమయం అంటూ వస్తుంది. అప్పుడు నిజమేనన్నట్లు తలాడించాడు బన్సీలాల్. ఇన్స్పెక్టర్ కవరుని పోస్టులో వేయకుండా తగలబెట్టింది కాక దానిలో కథ అల్లి నౌకర్ల మీద అనుమానం ప్రవేశపెట్టి చల్లగా తప్పుకున్నాడు. పొరపాటునే కావచ్చు, నౌకర్లు కొట్టారు. బన్సీలాల్ చూస్తూ నుంచున్నాడు. ముందు ముందు కొట్టిన నౌకర్ల మీద పగ తీర్చుకోవాలి. బన్సీలాల్ని తెలివిగా దెబ్బ కొట్టాలి.
ఆ దెబ్బ ఎలాంటిదంటే తిరిగి తీసుకోలేనిది, అవమానంతో ఫీల్ అయ్యేదిగా ఉండాలి. ఇన్స్పెక్టర్ ఈ ఆలోచనతో అప్పటికప్పుడు కథ సృష్టించి చెప్పాడు. బన్సిలాల్ మెదడులో అనుమానం అనే పెనుభూతం ప్రవేశించింది. అది చాలు. ఇన్స్పెక్టర్ మరో గంట తర్వాత ఇంటికి బయలుదేరాడు. అన్నట్లు cigarette lighter, music time piece తొందరగా తెమ్మని వాడికి చెప్పటం మర్చిపోయారు లాల్జీ, స్నేహంతో గుర్తు చేసినట్లు చేశాడు. అమ్మమ్మ, ఎంత మాట, నేను మర్చిపోవటమా? మీకోసం పనిగట్టుకుని గుర్తించుకుని మరీ చెప్పిన వాణ్ణి నొచ్చుకున్నట్లు అన్నాడు బన్సిలాల్. సరదాగా గుర్తు చేశాను నవ్వుతూ అని ఇన్స్పెక్టర్ కన్నారావు వెళ్ళిపోయాడు. వీడు నా వైపు లేకపోతే నా బలం సన్నగిల్లుతుంది. పైగా ఠాకూర్లు మీకన్నా పైచేయిగా ఉండాలని వెధవ ప్రయత్నంలో ఉన్నారు. అధికారంలో ఉన్న ఈ సందిగాన్ని ఇలాగే కాకాపట్టి మేపుతుండాలి, తప్పదు. బన్సిలాల్ చాలాసేపు అలా ఆలోచిస్తూనే ఉండిపోయాడు.